ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. శివ, నీవేనా ఇవి? ఏ ఊరు మనది? ఈర్లబండ. ఎక్కడది? కేటీదొడ్డి మండల్, ఈర్లబండ. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఇది నాలుగు పళ్ళు, అవతలది ఆరు పళ్ళు. రేట్ ఎంత చెప్తున్నావు? లక్ష ముప్పై అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిగినారు? తొంభై ఎనిమిది వేలు అడిగిపోయినరు. మీరు ఇచ్చే రేట్ ఏముంది? లక్ష పైన వస్తే ఇడుస్తారు. పని బాగునా? గ్యారంటీ. పేరేం పేరు? రమేష్. అన్వేష. నెంబర్ చెప్పు. Nine six four zero three five four two four seven. ఎవరికైనా కావాలంటే ఈర్ల బండ నుంచి వచ్చిండ్రు. సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. మనం ఏమి ఇప్పుడు అమ్ముతున్నారు?
ఇప్పుడంటే కొంచెం సీజన్ అంటే ఇంటికాడ ఇంత పెండ్లు వచ్చింది, అమ్ముతున్నాం అట్లా.
సీజన్ పెళ్ళి ఉందనుక అమ్ముతున్నారా? ఆహాహా. ఆడపిల్ల పెళ్ళే, మోపిల్ల అని పెళ్ళే? ఆడపిల్ల పెళ్ళి అని అమ్ముతున్నారా? పని అయితే బాగోతాయి. ఇది ఆరు పళ్ళట, అవతలదేమో నాలుగు పళ్ళ కూడా.